ఐదు వేల మంది అటెండ్ అయితే నాలుగు వేల మందికి కంటి పరీక్షలు చేశాం. మూడు వేల మందికి కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. అలానే నూట యాభై మందికి కంటి శుక్లాలను గుర్తించి వారికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇలా కాకుండా ఇంకొక నూట యాభై మంది వరకు దాదాపుగా ఎవరైతే కంటి శుక్లాలు పెద్ద సైజులో ఉన్నాయి గుర్తించారో పొర ఇక్కడ చేయలేము, అవి ఇక్కడ మొబైల్ సర్జరీ యూనిట్లో చేయలేము కాబట్టి శంకర నేత్రాలయ వారు చెన్నైకి రిఫర్ చేయడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది మాది రెండవ క్యాంపు. మొదటి క్యాంపు వెల్దండ మండల్లో జూలైలో జరిగింది, జూలై ఇరవై తొమ్మిది ఆ టైంలో జరిగింది. కరెక్ట్గా నాలుగు నెలలకు మళ్ళీ నవంబర్లో ఇక్కడ జరిగింది. సో ఒక కంటి పొరకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది ప్రైవేట్లో మీరు చేయించుకున్నట్టయితే. మేము ఇక్కడ ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఇది ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో దాదాపుగా మీరు చూసి ఉంటారు, ఒక ఐదు వేల మందికి ప్రతిరోజు భోజనం కూడా పెట్టడం జరిగింది ఇక్కడ. సో మాకు ఒక నలభై నుంచి యాభై లక్షల వరకు ఈ యొక్క ఏదైతే ఎక్స్పెన్సెస్ ఉన్నాయో మాకు వచ్చింది. అట్లానే నూట యాభై ఆపరేషన్లు అంటే మీరు అర్థం చేసుకోండి, మామూలుగా ఒక యాభై వేలు కాదు, ఒక ముప్పై వేలు వేసుకున్న నూట యాభై ఆపరేషన్లు ఇంటూ ముప్పై నలభై ఐదు లక్షల పని. సో దాదాపుగా మేము కవర్ చేసి ఉన్నాం. అలానే కాకుండా కంటి అద్దాలు మీరు చూసినట్టయితే మూడు వేల మందికి మనం అద్దాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క అద్దం మీరు చూసుకున్నట్టయితే పదహారు వందల నుంచి రెండు వేల రూపాయలు మీకు ఉంటుంది బయట మీరు ప్రైవేట్గా చూసుకున్నట్టయితే. మూడు వేల మందికి అంటే దాదాపుగా మీరు చూసుకున్నట్టయితే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. సో మొత్తం ఏదైతే పది రోజుల ఏదైతే ఖర్చు ఉందో నలభై నుంచి యాభై లక్షల వరకు, ఇంకా రేపు కూడా ఉంది కాబట్టి మొత్తం ఎంత ఖర్చు అయింది అనేది మనకు తెలుస్తుంది. సో.